Sir, మీరు బీజేపీ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. ఏం జరుగుతుంది అసలు బీఆర్ఎస్ పార్టీలో? ఇప్పుడు నల్గొండలో మీటింగ్ జరిగినప్పుడు వెళ్ళారు. ఈయన ఒక సవాల్ విసిరారు kcr గారు revanth reddy గారికి, ఏది ఆ వాటర్ లీకేజ్ల గురించి రమ్మన్నారు, అటెండ్ అవ్వలేదు. కానీ నల్గొండకి వెళ్ళి ఒంట్లో బాగాలేదు నాకు, వీల్ చైర్లో ఉన్నాను నేను అని ఏదో జాలి కోసం అని చెప్పి, ప్రజల మన్నన కోసం అని చెప్పి ఏవేవో మాట్లాడారు. మరి పక్కనున్న అసెంబ్లీకి అటెండ్ కాలేకపోయారు.
అది కామన్ సెన్స్ ఆలోచించాలమ్మా. అసెంబ్లీ వేరు, పబ్లిక్ వేరు. పబ్లిక్లో ఆయన మీటింగ్ మొత్తం డయాస్లో చూసాము, కుర్చీలో కూర్చొని మాట్లాడాడు.
అదే కుర్చీలో ఇక్కడ కూడా కూర్చొని మాట్లాడొచ్చు కదా.
కుదరదు. ఇక్కడ ప్రోటోకాల్, స్పీకర్ ముందు కూర్చుని మాట్లాడతారు. ఏ మెంబర్ అయినా స్పీకర్ ఆ protocol of the assembly, speaker ముందు కూర్చుని మాట్లాడటం ఏ మెంబర్కి పర్మిషన్ కాదు, అది not acceptable.
అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ లో కూడా యాక్సెప్ట్ చేయరా?
ఏ సిచ్యువేషన్ అయినా నువ్వు కావాలంటే లీవ్ తీసుకో, కానీ you cannot insult the chair of the, disrespect the chair of the assembly. ఆ అసెంబ్లీ చైర్ అనేది రెస్పెక్ట్ అనేది speaker. Speaker is the supreme. Speaker ముందు నేను కూర్చుంటాను, నాకు అలా అయితే ఉంది, నా కాళ్ళు ఇలా పెట్టుకుంటే నాకు నొప్పి ఉంది అని కాలు మీద కాలు వేసుకుని మాట్లాడతాను ఉంటా, రేపు ఇంకొకటి మాట్లాడారు, అది not allowed. So ఆ పద్ధతి ఆ మాత్రం తెలియకుండా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏదో గాలివాగుడు అవుతారు. గాలివాగుడు అవడానికి ఎందుకు రాలేదు అసెంబ్లీకి? ఆయన కూర్చుని మాట్లాడాలి. అసెంబ్లీలో కూర్చుని మాట్లాడలేము, నుంచుని మాట్లాడి, నుంచునే ఓపిక శక్తి ఇంకా రాలేదు. మీటింగ్ అంటే పబ్లిక్ మీటింగ్ అంటే చైర్లో ఆ రోజు ఎక్కడ నుంచున్నాడు ఆయన? కూర్చునే మాట్లాడాడు. వెళ్ళేటప్పుడు లేచాడు, వచ్చేటప్పుడు లేదు, వచ్చాడు నాలుగు అడుగులు నలుగురు తోడుతోటి. ఇది అసెంబ్లీలో లేపడానికి నలుగురు వచ్చి లేపటము చేయలేరు కదమ్మా. అవి కామన్ సెన్స్తో మాట్లాడు, ఏదో ఒకటి మాట్లాడచ్చు అనుకుంటే మాట్లాడటం లేదు.
అంటే ఇప్పటి వరకు ప్రజల్లో ఏముందంటే kcr తన పొగరుతో అహంతోనే ఇద్దరు కేటీఆర్ కానీ kcr కానీ అన్ని చోట్ల ఓడిపోయారు అని అనేసి అని అంటున్నారు.
తర్వాత ఆయన
ఇంకా నోటి దూల ఎందుకు అని అనే ప్రశ్న అందరిలో ఉంది.
నోటిదూలు ఎవరిదమ్మా ఇవాళ? నోటిదూలు ఎవరిది? ఇప్పుడు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఆయన ఏదో సన్నాసులు గిన్నాసులు పెద్ద ఆయన మాట్లాడు. కేటీఆర్ ఇప్పుడు నీలాగా మాట్లాడారు, kcr పెద్ద ఆయన, ఏదో సన్నాసులు దద్దమ్మలు అని ఉండొచ్చు అన్నారు. ఆ రోజు దాన్ని మీరు ఖండించారు.
అంటే మా వల్లనే తెలంగాణ ఏర్పడింది, మేమే అంత చేశాము అని అన్న దీంట్లో ఉన్నారు.
వాస్తవం కదా, వాస్తవం కదా. kcr లేకుండా తెలంగాణ వచ్చిందా? బీజేపీ ఒక ఓటు రెండు రాష్ట్రాలని ఎప్పుడు 86లో చెప్పింది, చేయలా. తర్వాత అధికారంలోకి వచ్చింది. అధికారంలో వచ్చేప్పుడు హోమ్ మినిస్ట్రీ అద్వానీ గారు ఆ రోజు ప్రపోజల్, తెలంగాణ ప్రపోజల్ వెళ్తే పక్కన పెట్టాడు ఆయన. ఎందుకంటే చంద్రబాబు ఇష్టపడలేదు. చంద్రబాబు ఆ రోజు చంద్రబాబు అలయన్స్లో ఉన్నాడు. చంద్రబాబును కాదని చేయలేము, చంద్రబాబు 24 సీట్లు ముఖ్యం కనుక నో అని పక్కన పెట్టేశారు, చేయలేదు. కాంగ్రెస్ నేను బతికుండగా తెలంగాణ రానివ్వని సవాల్ చేశాడు రాజశేఖర రెడ్డి గారు. నేను బతికుండగా రానివ్వను అన్నాడు. అలాగే బతికున్న వరకు రానివ్వలేదు. ఆయన తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి నిండు సభలో, శాసనసభలో తెలంగాణ వాళ్ళని దిక్కున్న తోడు చెప్పుకోండి, ఇచ్చేయాలి సచ్చేయాలి, మీ దిక్కున్న తోడు చెప్పుకోండి అని నిండు అసెంబ్లీలో. సో తెలంగాణకు వీలు కాదు. నాటికి నేటికి తెలంగాణ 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 అని శ్వాస ధ్యాసగా తెలంగాణ తన ధ్యాసగాను శ్వాసగాను పోరాడి నిలబడి మృత్యు రూట్లో పెట్టి ఒకే మాట మీద నిలబడి నిలబడి ఆఖరిలో కూడా ఇంకా ఇవ్వకపోతే 32 మంది ఎంపీల్ని
ఎంతో మంది యూనివర్సిటీ కుర్రాళ్ళందరూ కూడా త్యాగాలు చేశారు.
చేసినా ఇవ్వలేదు కదా.
చేసినా ఇవ్వలేదంటే వాళ్ళందరి త్యాగాల మూలానే అవి చెప్పుకొని వీళ్ళు వచ్చారు అని అనేది ప్రతి ఒక్కరూ అనే మాట.
ఈ వంకాయ ఆయన చెప్పుకుంటే ఈయన నిలబడ్డాడు, మీరు నిలబడ్డారా తెలంగాణ కోసం?
అది
సిగ్గుండాలి మాట మాట్లాడు.
వీళ్ళందరి త్యాగాల వల్లే వాళ్ళు నోరెత్తాల్సి వచ్చింది అంతే తప్ప అదర్వైజ్ వాళ్ళిద్దరి వల్లనే అయింది అని అనేసి ఎవరు అనట్లేదు కదా.
అంతే, వాళ్ళు ఆయన వల్లే పోరాటం వచ్చిందమ్మా, ఆయన వల్లే వీళ్ళందరూ విద్యార్థులు లేచారు. వీళ్ళెవరు కాదు, వీళ్ళు అసలు తెలంగాణకి ఏనాడు సమర్థించలేదు.
మరి అంత సమర్థించిన వాళ్ళు ఎవరైతే త్యాగాలు చేసి ఆత్మహత్యలు చేసుకున్నారో వాళ్ళకి ఇంకా కూడా ఏం ఎక్స్గ్రేషియా ఇలా అనౌన్స్ చేసిన డబ్బులు కూడా ఇవ్వలేదు అని అంటున్నారు. మరి ఇంకేం చేసినట్టు?
ఇవన్నీ పొలిటికల్ కమెంట్స్లేమ్మా. అవి కాకుండానే 10 ఏళ్ళు ప్రజలు, ఇప్పుడు 10 ఏళ్ళు ఒక రోజు కాదు, 2 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు ఇచ్చారు ప్రజలు అధికారం. ఏ రాష్ట్రం ఏ పార్టీకైనా అది ఎంతటి మహా రామారావు గారికి కుదరలా. ఏ పార్టీ అయినా ఒక 10 ఏళ్ళు అధికారం చేసినాక ఆటోమేటిక్గా ఇంకంబెన్సీ వస్తుంది. ఆ ఇంకంబెన్సీ వచ్చినాక మార్పు జరుగుద్ది. ఆ మార్పు అనేది ప్రజలు మార్పు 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 అని తెలుగు అడిగారు. అందుకని 64 సీట్లు బీజేపీని బీఆర్ఎస్ను వద్దు, ఆయన వద్దు అనుకుంటే అసలు 90-80 ఇచ్చేవారు సీట్లు, నా 63 ఇచ్చేవారు కాదు. అక్కడ వద్దని కాదు. మరి రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా ఒక్క సీటు రాలేదే వాళ్ళకి ఎందుకు రాలా? చిన్న చిన్న మిస్టేక్లు జరిగి ఓకే సంతోషం వచ్చారు. వచ్చినాక ఎవరిది భాష? మోడీ kcr భాష గురించి మాట్లాడతారా? మాట్లాడే అర్హత మీకు ఉందా? ఏం మాట్లాడుతున్నాడు revanth reddy? ఒక ముఖ్యమంత్రిలాగా మాట్లాడుతున్నాడా? ఒక ముఖ్యమంత్రిలాగా మాట్లాడుతున్నాడా అని ఎవరు? కంచర్ గాడిద, kcr కంచర్ గాడిద, వీడు రేసుగుర్రమా? ఏం మాట? పంచలు ఊడదీస్తావా? పార్లమెంట్ అసెంబ్లీలో అంటావా ప్యాంటు ఊడదీస్తానని? ఏ 64 సీట్లు వస్తే నేను పంచలు ఊడతాను, 54 సీట్లు ఓడిపోయావు కదా, అప్పుడు ప్రజలు నీకు ఏం ఓడదీసి 54 సీట్లు ఓడిచ్చారు నిన్ను? 39 సీట్లు మాయి, 7 సీట్లు ఎంఐఎం, 8 సీట్లు బీజేపీ. మరి ఈ చోట్ల కాంగ్రెస్ ఓడిపోయింది కదా, 54 సీట్లు ఓడించారు కదా మిమ్మల్ని. అప్పుడు మిమ్మల్ని ఏం ఓడదీశారు? మా అంట వెళ్తే పంచలు ఓడదీశారు, పంచలు ఓడితారు. మీరు గెలిచింది ఆఫ్టర్ ఆల్ 64, ఒక 4 సీట్లు ఎక్కువ, ఓడిపోయింది 54. ఒక చిన్న క్యాల్కులేషన్లో 12 సీట్లు తేడా వచ్చింది, కూర్చున్నాం. ఓకే, ఏదైతే మ్యాథమెటిక్స్ గెలిచావు, గౌరవంగా మాట్లాడు. అసెంబ్లీ ఫారెన్కి వెళ్ళిపోయి విదేశీయులు అక్కడ విదేశాల్లో తెలుగు వాళ్ళ దగ్గర 100 అడుగుల గొయ్యి తవ్వి పూడుస్తావా? ఎవరిని పూడుస్తావు? నువ్వు పూడ్చటానికిను ప్యాంట్లు ఉడదీయటానికి వచ్చావా? ఏం బుద్ధి లేని మాటలు మాట్లాడు. నిన్న కూడా మనం ఆ మీటింగ్లు ఇంకో మీటింగ్లు ఏ నోటికి వచ్చిన భాష మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడతాడు, ఆవేశం అంటే ఎమోషన్ వీధి అంటే అతనికి అలవాటు. చంద్రబాబు దగ్గర ఉన్నప్పుడు సామంతరెడ్డి, రేవంత్ రెడ్డి గారు సామంతుడు, చంద్రబాబుకు సామంతుడు. అప్పుడు నోటికి వచ్చినట్టు మాట్లాడాడు, నోటికి వచ్చినట్టు సోనియా గాంధీని తిట్టాడు. సోనియా గాంధీ ఒక రక్త పిపాసి, ఒక భూతం, భూతక్క అని నోటికి వచ్చినట్టు మాట్లాడాడు. కమ్యూనిస్టులు తిట్టాడు, బీజేపీ తిట్టాడు. అప్పుడు నోటు సరే, అప్పుడు సామంత్ రెడ్డివి నువ్వు ఏదో నోరు మాట్లాడుతావు, వీధి రౌడీ మాట్లాడు, ఓకే సామంత్ రెడ్డిగా చంద్రబాబు తరఫున మాట్లాడు. ఆ తర్వాత ఓటుకు నోటు కేసులో దొరికావు, 420 revanth reddy అయ్యావు. అప్పుడు ఏదో వాగావు నోటికి వచ్చినట్టు, ఓకే అతను నైజం అది. ఇవాళ నువ్వు సీఎం revanth reddy, ఆ జ్ఞానం ఉండాలి కదా. అయ్యో వాళ్ళ సీఎంని ఆ సీటు గౌరవంగా మాట్లాడాలి. దానికి నా కాలిగోటికి పనికిరారు అని అంటాడు. ఎంతసేపు మా తిరిగి అంటే ఎంతసేపు kcr ఉచ్చపోసిన చోట నుంచుంటానికి అర్హత లేదు మీకు అని మేము ఎంతసేపు అంటానికి మాట. కానీ మేము అనం, సంస్కారం అడ్డొస్తుంది. సీఎం అయినా అతని సంస్కారం లేకుండా కోమటిరెడ్డి నోటికి వచ్చేవాడు. పదే ఎవరో దింపేస్తారు, ఎవరు దింపేస్తాం అనలేదు ఎక్కడాను. మేమేమన్నా మీరే దిగిపోతారన్నాం. మీ నేపథ్యం అది, మీ కాంగ్రెస్ నేపథ్యం ఇది, కాంగ్రెస్ డిఎన్ఏ అది. మీరు రేపు ఎంపీ ఎలక్షన్స్ అయ్యేదాకా కలిసికట్టుగా ఉన్నట్టు నటిస్తారు. ఆ తర్వాత 4 గ్రూపులు అవుతాయి. ఒక వెంకటరెడ్డి గ్రూపు, ఒక భట్టి విక్రమార్క గ్రూపు, ఒక ఉత్తమ్ కుమార్ రెడ్డి గ్రూపు, ఒక రేవంత్ రెడ్డి గ్రూపు, ఇలా 4 గ్రూపులు అయ్యి కొట్టుకుంటారు. ఒక రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, నాలుగో కృష్ణుడు ఇలా అవుతారు. మీలో మీ గాంధీ భవన్ తగలబెట్టుకుంటారు. దేశ చరిత్ర, దేశంలో మీ కాంగ్రెస్ చరిత్ర ఇది, మీ డిఎన్ఏ అది. అవి మీరే పోతారు, కూలిపోతారు, మేము కొట్టుకుని సస్తారని అంటున్నాం. కానీ మేము దింపుతాం వల్ల మేమేం ఆ క్షుద్ర చంద్రబాబు లాగాను మీలాగా క్షుద్ర రాజకీయాలు చేయడానికి మేము లేము. కాంగ్రెస్ చేస్తుంది. కాంగ్రెస్ ఇందిరాగాంధీ పీరియడ్లో 49 సార్లు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చింది, మేము కాదు. కనుక పిచ్చివాగులు వాగడం కన్నా మర్యాద నేర్చుకోవాలి. ఎవరు సంస్కారవంతంగా మాట్లాడుతున్నారు, ఎవరు ప్రజలు చూస్తున్నారు.
సో ప్రోటోకాల్ ప్రకారమే రాలేదు అని అంటారు.
ఇవాళ అందరూ తిడుతున్నారు రేవంత్ రెడ్డిని. ఒక సీఎం లాగా మాట్లాడాలి, ఒక వీధిరి గుడిలాగా మాట్లాడద్దు, ఒక చిల్లర భాష మాట్లాడద్దు. గొయ్యి తవ్వుతా, పాతి పెడతా, వేప చెట్టు కట్టేస్తా, ఏ పిచ్చివాడు నువ్వు ఎందుకో సీఎం లేకపోతే రౌడీ మూకకి హెడ్, చిల్లర మూకకి హెడ్, చిల్లర భాష.
రైట్.
నువ్వు సీఎం లాగా మాట్లాడవు, ఉందాగా మాట్లాడు. అసలు అతను చూస్తా ఉంటే ఇది సీఎమ్మా సీఎం పిఏనా అనిపిస్తుంది తప్పితే సీఎం లెవెల్లో మాట లేదు, కల్చర్ లేదు, బాడీ లాంగ్వేజ్ లేదు, ఆ విధానం లేదు. ఒక గౌరవంగా నేను సీఎం, మీకు ఎంపీ కూడా కాలేదు, మీరు సీఎం నేరుగా కూర్చున్నారు ఎలా అంటే అవసరం లేదు. మేస్త్రి, నేను మేస్త్రి, ఇల్లు కట్టేటప్పుడు మేస్త్రి లాగా అంతే. ఆ పెయింట్ చేసేవాడు పెయింట్ చేస్తాడు, కరెంట్ లైన్లు వేసేవాడు వాడేస్తాడు, మనం మేస్త్రి నడిపిస్తావు అంటాడు. బుద్ధి ఉందా? ఒక మేస్త్రికి ఇల్లు మేస్త్రికిను సీఎం తోటి పోలుస్తావా? సీఎం పదవి ఎలాంటిది? సీఎం పదవి నువ్వు గైడ్ చేయాలి, నువ్వు ప్రజల కోసం కావాల్సిన విధానాలు డిసైడ్ చేయాలి. డిసైడ్ చేసి వాళ్ళకి అప్పచెప్తూ వాళ్ళు ఎగ్జిక్యూట్ చేస్తారు.
Right sir.
అది మాత్రం తెలియకుండా నేను మేస్త్రి అంటాడు. మళ్ళీ నువ్వు మేస్త్రి నిన్న ఇచ్చాడు. దమ్ముంటే రేవంత్ రెడ్డికి మొగతనం ఉంటే, మనిషి అయితే, ఒక మనిషి పుట్టుక పుట్టినవాడైతే, మనిషికి విధానాలు ఛాలెంజ్లు ఉన్నవాడైతే, నిన్న కేటీఆర్ ఒక ఛాలెంజ్ చేశాడు, ఈ డ్రామాలు వద్దు, నువ్వు సీఎం పదవికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి, నేను రాజీనామా చేస్తాను, ఇద్దరం పోటీ చేద్దాం, రాష్ట్రం అంతా అవసరంలా, మన ఇద్దరం మల్కాజిగిరిలో పోటీ చేద్దాం, నువ్వు నేను, ఎవరు గెలిస్తే అప్పుడు ఎవరు ఎవరిని ఒక బొంద పెడతారో తెలుస్తుంది.
So
మొత్తం రాష్ట్రం మొత్తం ఎన్నికలు పెట్టి గొడవ అవసరం లేదు, నువ్వు రిజైన్ చేయి, దమ్ముంటే నేను రిజైన్ చేస్తాను, ఇద్దరం కలిసి మల్కాజిగిరిలో పోటీ చేద్దాం, ఒకళ్ళు ఎవరు గెలుస్తారో చూద్దాం, దమ్ముంటే రా అని చెప్పాడు. మరి ఛాలెంజ్ స్వీకరించమన్న ఛాలెంజ్, దమ్ముంటే ఛాలెంజ్ చేయమ, మొగాడైతే, పుట్టిన మనిషి పుట్టుకైతే, దమ్ము ధైర్యం ఉన్నవాడైతే, ఓ రాజకీయ ఛాలెంజ్ని రాజకీయంగా ఈ గాలివాగుడు, సొల్లువాగుడు, సోదివాగుడు, దరిద్రవాగుడు, నీచవాగుడు, నికృష్టవాగుడు వాగటం కన్నా ఒక సీఎం లాగా మాట్లాడు, దమ్ముంటే ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయి,
right. Right. So KCR గారు ఇప్పటి వరకు హుందాగా మాట్లాడారు, సీఎంగా ఉన్నన్ని రోజులు కూడా చాలా ప్రజల మన్నల్ని పొందారు అని అంటారు మీరు. ఇప్పుడు revanth reddy గారు తన మాట్లాడే వైఖరి మార్చుకోవాలి అని అంటారు, హుందాగా మాట్లాడట్లేదు, సీఎం లాగా బిహేవ్ చేయట్లేదు అని అంటారు.
అంతే.
అండ్ kcr వెళ్ళకపోవడానికి కారణం కూడా ప్రోటోకాల్ వల్ల వెళ్ళలేదు అని అంటారు.
ఎస్ అంతే, డెఫినెట్.
అంటే మీరు ఒక పక్క సమర్థిస్తున్నారనే చెప్పొచ్చు kcr గారిని.
నేను సమర్థిస్తున్నాను కమ్మా, లాజికల్గా చెప్తాను, నేను బ్లైండ్గా అంటలేదు.
Right right sir.
అసెంబ్లీలో ఎవరినైనా అడగమండి, విమర్శించిన సన్నాసుల్ని అడగమండి, అడగండి మీరు ఇల్లు కావాలి, ఎవరైతే విమర్శించారో రాలేదని ఆ సన్నాసులు అడగండి, what is the protocol in assembly?
Right. Okay.
అసెంబ్లీలో స్పీకర్ ఎదురు మెంబర్సు కూర్చుని మాట్లాడచ్చా అడగండి.
Right.
It is not allowed.
Right sir.
కనుక ఇంకా ఏం మాటలు మా ఇది నేను మన్మోహన్ సింగ్ గారు ఎందుకు రాలా?
Right.
Vote వేయటానికి వచ్చాడు, ఆయన వీల్ చైర్లో వచ్చాడు, ఓటేసి వెళ్ళిపోయాడు. మాట్లాడటానికి ఎందుకు రాలా ఆయన వీల్ చైర్లో వచ్చి? ఎందుకంటే నుంచోవాలి.
Right.
It's not allowed.
Okay sir, thank you sir, thank you so much for your valuable time sir.